నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సేమియా జీడిపప్పు ఉప్మా. పావు కిలో సేమియాలు, కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి, జీడిపప్పు, తాలింపు గింజలు, కరివేపాకండి. ఏడు స్పూన్లు ఆయిల్ అండి. నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, జీడిపప్పులు, తాలింపు గింజలు జీడిపప్పులు ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం ముక్కలు, ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు, కరివేపాకు వేసుకుని ఇవి కూడా వేగాలండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఇవి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. రెండు లోటాల వాటర్ అండి. ఇవి వేసుకున్నవన్నీ మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకుని సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు మరిగించుకోవాలండి. నీళ్లు మరిగిపోయినాయండి. స్టవ్ సిమ్లో పెట్టి పక్కన పెట్టుకుని సేమియాలు వేసుకుని కలుపుకోవాలి. నీళ్ళన్నీ మగ్గిపోయే వరకు కలుపుకోవాలండి. నిదానంగా సిమ్లో పెట్టుకుని. వేసిన సేమియాలు కూడా ఉడికిపోయినాయండి. ఎంతో రుచికరంగా ఉండే జీడిపప్పు semiya upma రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.